హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నా. నాటుకోడి కూర bagara అన్నం అయితే చేయడానికి వచ్చేసాను. చూసారు కదండి సూపు, ఇది నాటుకోడి సూపు ఎంత బాగా ఉడికింది అనేది నేను మీకు చూపిస్తాను అన్నమాట. చూసేయండి, చాలా అంటే చాలా ఫేవరెట్ అన్నమాట. చూడండి, ముట్టుకుంటే చినిగిపోతుంది, అంత బాగా ఉడికింది. నోరు ఊరిపోతుందండి, తినేసేయాలి. వావ్, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా నేను ఆగలేను, ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. మా పిల్ల ముగ్గురం తినేస్తాం. చూసారు కదా సూపు ముక్కలు, పక్కన bagara అన్నం. వావ్, ఎంత చిక్కగా వచ్చిందో సూప్ అయితే. తింటున్నా, బాయ్. ఇప్పుడు వీడియో చూడండి. bagara rice, బిర్యానీ రైస్ తీసుకున్నాను bagara కోసం అయితే. ఒక కేజీ తీసుకున్నాను నేను. ఇవి కప్పుతో కొలుచుకొని చూపిస్తానండి మీకు. చూస్తారు కదా, ఒక కప్ అయితే తీసుకున్నాను నేను. రెండు పూటల కోసం అయితే వండుతున్నానండి. ఫోర్ మెంబర్స్కి ఫోర్ కప్స్ తీసుకున్నా. నేను ఫాస్ట్గా కొలిసేసాను. ఇది ఎందుకు కప్తో తీసుకుంటున్నానంటే ఉడికించేటప్పుడు వాటర్ క్వాంటిటీ కోసం అయితే కొలతలు కావాలి కదండి. ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకొని కొలుచుకొని ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది కదండి, అందుకోసం అని చెప్పేసి. ఇప్పుడు వీటిని బాగా కడిగేసి పక్కన ఒక half an hour to one hour మీకున్న టైంని బట్టి నానబెట్టుకోండి. ఎంత నానితే అంత బాగా నీట్గా పుల్లల్లాగా పువ్వుల్లాగా మంచిగా వస్తుందన్నమాట. నానబెట్టేసాను. ఇప్పుడు బియ్యం అయితే నానిపోయాయి కదండి. ఒక గంజు పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకున్నాను. గంజు వేడైంది కదా, ఇందులోకి ఒక cup one by three cup oil అయితే తీసుకుంటాను. ఆయిల్ వేసేసాను. bagara అన్నం రెడీ చేస్తున్నాను అన్నమాట. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా తీసుకుంటున్నా. బిర్యానీ కానీ bagara కానీ వేసేటప్పుడు ఇంపార్టెంట్ నెయ్యి, స్పైసీ మసాలాలు, బిర్యానీ ఆకు, పచ్చి బఠానీ ఇవి కంపల్సరీగా ఉండాలన్నమాట. పచ్చి బఠానీ మనకు అందుబాటులో లేకపోతే డ్రై చేసిన గ్రీన్ బఠానీ దొరుకుతుంది కదండి, అవి తీసుకొచ్చుకొని ఒక వన్ అవర్ వరకు నానబెట్టుకొని అవి కూడా ఇందులో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఉడికిన తర్వాత సేమ్ ఉంటుంది పచ్చి బఠానీ లాగే. ఆయిల్ వేడైంది కదండి. ఇప్పుడు ఇందులో మనము పోపుకైతే స్పైసీ మసాలాలు వేసుకుంటున్నా. వేసేసాను కదా. మనం నాలుగు ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు చీల్చి పెట్టేసాను, అవి కూడా ఇందులో వేసుకుంటున్నా. ఇవి బాగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇది ఏదో ఉంది, దీని పేరు మరాఠీ మొగ్గ ఏదో అంటారు, అది కూడా ఇందులో వేసుకుంటున్నా. బిర్యానీ ఆకులు కూడా వేసుకుంటున్నా. టేస్టీ సాల్ట్ అండి, అది కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ నీట్గా కలుపుకోవాలి. పచ్చి బఠానీ కొన్నే వేసాను, ఎందుకంటే మా వాళ్ళు వేరడానికి టైం లేదు, ఎందుకు ఇవన్నీ అంటారన్నమాట, అందుకని వేసేసాను. కానీ ఇది లేకపోతే bagara bagara లాగా ఉండదు, అందుకని కంపల్సరీ వేస్తాను. మంచిగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అప్పటికప్పుడు దంచిన అల్లం అయితే చాలా బాగా ఉంటుందన్నమాట, మంచి వాసన వస్తుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. ఉప్పు కూడా వేసేసాను, ఎక్కువే వేస్తున్నా ఎందుకంటే వన్ కేజీ రైస్కి సరిపోవాలి. ఇందులో కలవకపోతే బాగుండదు తింటే. ఇప్పుడైతే ఈ కప్తో ఎయిట్ కప్స్ వాటర్ వరకు వేసుకుంటున్నా. ఫోర్ కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఎయిట్ కప్స్ అయితే వాటర్ వేస్తున్నా. అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఎసరు వచ్చింది, పొంగ వచ్చింది కదండి, బాగా మరిగిపోయాయి వాటర్. మనం పక్కన నానబెట్టేసుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ రైస్ ఇందులో వేసుకుంటున్నా.
ఇదంతా నీట్గా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కలర్ ఫుడ్ కలర్ వేయడానికైతే బౌల్ బౌల్ తీసుకున్నాను. అందులో ఫుడ్ పౌడర్ వేసుకుంటున్నా. ఒక కప్పు వరకు వాటర్ వేసుకున్నాను. కలర్ అయితే రెడీ చేశాను. ఇప్పుడు ఎలా ఉడికింది అనేది మూత తీసి చూస్తాను. వాటర్ బాగా ఉంది కదండి, ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఇంకొంచెం దగ్గర పడేంత వరకు ఆగాలన్నమాట. టూ మినిట్స్లో మళ్ళీ ఉడికిపోతుందండి. ఇప్పుడు ఈ బబుల్స్ వస్తున్నాయి కదండి, ఆ బబుల్స్ మధ్యలో అక్కడక్కడ మాత్రమే ఈ ఫుడ్ కలర్ వాటర్ని అయితే వేయాలి. మొత్తం వేస్తే మొత్తం కలర్ అయితే చూడ్డానికి ఇంకా బాగుండదు. నాకు ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇప్పుడైతే ఎల్లో కలర్ అయితే ఇంకా బాగుంటుంది. అక్కడక్కడ వైట్ కలర్, అక్కడక్కడ ఫుడ్ కలర్తో తినడానికి చూడ్డానికి చాలా బాగుంటుంది అన్నమాట. నేనైతే ఇలా కలిపేశాను. మొత్తానికి మన అన్నం అయితే రెడీ అయిపోయింది, మెత్తగా ఉడికిపోయింది, మంచిగా వచ్చింది. ఇప్పుడు నేను పక్కన నాటుకోడి కూర రెడీ చేయబోతున్నాను. One K G one one K G one and half K G chicken తీసుకొచ్చాను. నేను ఫ్రెష్గా కడిగేసుకొని ఇందులో ముందుగా కారం వేసుకున్నాను, ఒక రెండు స్పూన్ల వరకు. టీ స్పూన్స్ ఉంటాయి కదండి, దాంతో వేసాను. అలాగే ఉప్పు కూడా వేసుకుంటున్నా రెండు స్పూన్లు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, పసుపు కూడా వేసేసాను, గరం మసాలా వేసాను, కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. మిక్స్ చేసుకోవాలి కదా. వీటన్నింటినీ కూడా ఈ ముక్కలకు బాగా పట్టి పట్టేలాగా కలుపుకోవాలి, మనమే పట్టించాలి. నెక్స్ట్ కర్రీ వండాలి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుంటున్నా. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో పోపు ఒక చిన్న చీల్చిన రెండు ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత, ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాము. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్ ముక్కలు ఇందులో వేసుకుందాం. లివర్ నేను పక్కన పెట్టేశానండి, దాన్ని సపరేట్ కాల్చుకొని తింటే బాగుంటుంది, కానీ కర్రీలో వేస్తే అప్పుడప్పుడు చేదొస్తుంది.
ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిపేసుకోవాలి. ఎంత ఫ్రై అయితే అంత బాగా త్వరగా విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం ముందుగా అన్నీ కలిపి పెట్టేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా chicken అంతా ఈవెన్గా వేసుకున్నాం కదండి, మొత్తం అంతా కలిపేసుకోవాలి బాగా. ఆయిల్లో కలిసిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఎలా అయిందో చూద్దాము. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చింది, అడుగు అంటుకుంటుంది. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించేద్దాం. ఫుల్గా ఉడికింది, ఆయిల్ ఎక్కువగా బయటకు వస్తుంది, అంటే పైకి వస్తుంది. పూర్తిగా దగ్గర వరకు ఉడికింది, కానీ మనకు సూప్ అవసరం కదండి. వాటర్ వేసుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకుందాం. వాటర్ పోసేసాను. ఇప్పుడు ఇందులో పైన ధనియాల పొడి చల్లుతున్నాను. ఇది పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుని లాస్ట్లో మీకు చూపిస్తున్నాను. ఇలా అయితే ఉడికింది. సూప్ చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. కొత్తిమీర చల్లేసుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు ఈ ముక్కలు ఎలా ఉడికాయి అనేది ఒక బౌల్లో వేసుకొని చూపిస్తాను. చూసారా, ముట్టుకుంటే చినిగిపోతుంది, ఎంత బాగా ఉడికింది. సో ఇదన్నమాట మన వంటకం, bagara అన్నం నాటుకోడి కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నాకైతే నోరు ఊరుతుంది, నేనైతే పెట్టేశాను. మా పిల్లలకి నేను ముగ్గురం కలిసి తినేస్తున్నాము. ఇందులో కొద్దిగా నిమ్మరసం పిండుకొని పక్కన రెండు ఆనియన్స్ పెట్టుకొని తింటే ఆహా, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సూప్ అయితే వేసుకుంటున్నానండి. ముక్కలు సూపు అన్నీ వేసుకొని తింటున్నా. బాయ్ బాయ్, మీరు కూడా తినండి.